జీవితంలో ముఖ్యమైన విషయాలు సమయం తీసుకొని చదవండి. మహిళలు ఎప్పుడూ కూడా చిరాకుతో ఉండే ఇంట్లో సంతోషం అసలు ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా సహనంతో వ్యవహరించాలి. ఇలాంటి కొన్ని కొన్ని చిట్కాలు పాటిస్తే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారటమే కాకుండా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో వెలిగిపోతుంది. ఇంట్లో మొదలుపెట్టిన పని మంచి పనులు ఏమైనా శుక్లపక్షంలోనే చెయ్యాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయాలి. బహుళపక్షంలో చేయకూడదని చెప్తున్నారు. శుభోదయం కాకముందే ఇంటిని శుభ్రం చేయాలి. స్త్రీలు బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి వెంటాడుతుంది. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా దిండ్లపై కూర్చోకూడదు. ఇంట్లో ఎవరు కూడా అలా దిండు మీద కూర్చోకూడదు. ఇంట్లో మగవారు మంగళవారం నాడు క్షవరం చేసుకోవడం, గడ్డం గీసుకోవడం చెయ్యవద్దు. ఇలా చేస్తే దరిద్రమని చెబుతున్నారు పండితులు. చాలామంది రాత్రి సమయంలో గాజులు, కమ్మలు తీస్తుంటారు. కానీ అలా తీయకూడదు. ఇంట్లో ఏదైనా బాధాకరమైన సంఘటన జరిగినప్పుడు పలకరించి వచ్చే వారిని ఎదురెళ్ళి ఆహ్వానించకూడదు. అలా చేస్తే ఎదురెళ్ళి అశుభాలకు ఆహ్వానించినట్లే. ఉప్పు, మిరపకాయలు, చింతపండు ఎవరికి ఇచ్చినా చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవి స్వరూపం. ఇంట్లో అమంగళం జరుపుటకు కారణమవుతుంది. ఇంటి ఇల్లాలు నోట్లో నుంచి ఎప్పుడు కూడా పీడ, దరిద్రం, శని, పీనుగా, కష్టం అనే పదములు వినిపించకూడదు. శుక్రవారం నాడు ఒకవేళ జీతం వస్తే ముందుగా ఉప్పును కొనండి. ఇలా చేయడం వల్ల సంభావనతి కలుగుతుంది. ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకుని కూర్చోకూడదు. అలా ఆడిస్తూ కూర్చోవడం, ఎక్కువ ఊగుతుండడం వంటి పనులు అసలు చేయకూడదు. ఇది దరిద్ర హేతువుకి కారణం. ఎప్పుడైనా ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఎడమ చేతిని వాడాలి. కుడి చేతిని అస్సలు ఉపయోగించకూడదు. స్త్రీలు ఎప్పుడు ఒకరు ధరించిన బట్టలను మరొకరు వేసుకోకూడదు. స్త్రీలు రాత్రిపూట అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు.
స్త్రీ ఉదయం నిద్ర లేచిన వెంటనే నుదుటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా ఇంట్లో పని మొదలు పెడతారు ఉదయం. అలా చేయకూడదు.